Hi hello welcome back to our channel. ఈ సంస్థ నుంచి స్టార్ హీరోలకైతే ఇంతవరకు ఛాన్స్ రాలేదట. అయితే ఈ సంస్థ వాళ్ళు స్టార్ హీరోలతోటి సినిమాలు చేయాలంటే, నిర్మించాలంటే చాలానే ఆలోచించేవారట. ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? రామోజీరావు గారు నిర్మించిన ఉషా కిరణ్. అయితే ఈ సంస్థ నుంచి చాలా సినిమాలే నిర్మించారు. అయినప్పటికీ స్టార్ హీరోల జోలికే వెళ్ళలేదట. ఎందుకు అనే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇందులో మనకి తీసిన ఒకే ఒక సినిమా నాగార్జునతోటి. అప్పట్లో మనకి ఫామ్లో ఉన్న నాగార్జున మంచి సినిమాతోటే అందించారని చెప్పుకోవచ్చు. కానీ దాంతో పెద్ద ఫలితాన్ని అయితే దక్కించుకోలేకపోయారు. అదే విధంగా అప్పట్లో మంచి ఫామ్లో ఉన్న నాగార్జునతో పాటు మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, ఇంకా నటసింహం Balakrishna వీళ్ళందరి జోలికి కూడా ఎప్పుడు కూడా వెళ్ళలేదంట ఈ సంస్థ. ఇందులోనే భాగంగా అప్పుడప్పుడే వస్తున్న మన స్టార్ హీరోలను కూడా ఇందులో ఒకసారి ప్రయత్నాలు కూడా చేసినారంట. తొలుత ప్రయత్నం చేసిన మంచి ఫామ్లో ఉన్న రాజశేఖర్ తోటి ఒక సినిమాని కూడా నిర్మించారు. అదేనండి మన మెకానిక్ మావయ్య. ఈ సినిమా కూడా ఆశించిన స్థాయిలో మాత్రం ఒక్కసారి కూడా ఫలితాన్ని దక్కించుకోలేకపోయింది. ఆ తర్వాత మన రవితేజ తోటి వచ్చిన సినిమా అయితే ఒక రాజు ఒక రాణి, ఇది కూడా ఫలితాన్ని దక్కించుకోలేకపోయింది. ఇందులో భాగంగానే ఇంకో సినిమా జగపతి బాబు మూడు ముక్కలాట సినిమా కూడా ఫలితాన్ని అందించుకోలేక డిజాస్టర్లుగా మిగిలిపోయాయి ఆ సంస్థకి. ఇక ఇందులో పాటుగానే మనకి నాగార్జునతో కూడా మొదట్లోనే ఒక సినిమాని నిర్మించారు. సంగీతం శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఆకాశ వీధిలో సినిమా. ఈ సినిమా నాగార్జున లైఫ్లోనే పెద్ద డిజాస్టర్గా మిగిలిపోయిందనమాట. అయితే ఆ సినిమాలో హీరోలతోటి తీసుకోవడం వల్లనే ఇలాంటి ప్రయత్నాలు చెయ్యొద్దు అని చెప్పి ఆ సంస్థ ఫిక్స్ అయిపోయింది. దాంతో పాటుగా ఇంకా స్టార్ హీరో జోలికే పోలేదట. ఇక అప్పుడప్పుడే వచ్చిన కొత్త వాళ్ళతోటి చిన్న చిన్న కథలతోటి ఈ సినిమాలో అన్నీ కూడా నిర్మించడం జరిగిందంట ఈ సంస్థలో. ఇంకా ఆ చిన్న సినిమాలే ఈ సంస్థకు పెద్ద పీఠాలేశాయట. ఆ తర్వాత నుంచి చిన్న చిన్న సినిమాలతో కొత్త హీరోలని పరిచయం చేస్తూ ఈ సంస్థ ఒక్కొక్కటిగా ఎదిగింది. ఇక అదే విధంగా సీరియల్స్కి ఒక బ్రాండ్ని ఏర్పరచుకుంది. ఇప్పటికీ ఈటీవీ సీరియల్స్ అంటే మంచి ఫామ్లో ఉన్న బ్రాండ్ని నిలుపుకుందనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ప్రతి ఒక్క ఆర్టిస్టులకి ఇక్కడ మంచి లైఫే ఇచ్చింది ఈటీవీ సంస్థ. అయితే రామోజీరావు గారు సృష్టించిన ఇంకా రామోజీ ఫిలిం సిటీ 2001లో మంచిగానే అన్నిటినీ స్థాపించడం జరిగింది. ఇక ఆ స్థాపన ప్రకారమే ఈనాడు కూడా దాంట్లో ఒక భాగంగా నిలిచింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మెట్టుగా ఎదిగి ఆ సంస్థ ఒక పెద్ద సంస్థగా మారింది. ఇక వీళ్ళతో పాటుగా పెద్ద హీరోలను మాత్రం ఈ సంస్థలో వాటిని గురించి ప్రయత్నించే ఆలోచన కూడా చేయలేదట. అయితే ఈటీవీ సీరియల్ ఇప్పటికీ ఫామ్లో ఉండడంతో ఇక అది ట్రెండ్గా కూడా మారిందనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఒక నాటక తీరంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఈటీవీ సీరియల్స్లో మీ ఫేవరెట్ సీరియల్ ఏంటి? అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఆడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కేయండి.